Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా గురించి మనకైతే పొంగులేటి శ్రీనివాస్ గారు, అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మనకైతే ఒక గొప్ప శుభవార్త చెప్పారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా గురించి మనకైతే లేటెస్ట్గా వచ్చేసి మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారు. అలాగే ఈ రోజు శనివారం రోజు మనకి 11వ తారీఖున మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా సంబంధించిన ఒక అఫీషియల్ అప్డేట్ అయితే వచ్చింది. అలాగే లిస్ట్ విధంగా చూసుకుంటే ఏ రోజు ఎంతమందికి డబ్బులు అయితే వస్తుంది దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మనకైతే రావడం అయితే జరిగిందండి. సో మొత్తంగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతులు దాదాపు 1,59,00,000 ఎకరాలు అయితే ఉందండి సాగు చేసే భూమి. సో వీటి అన్నిటికీ అయితే రైతు భరోసా ఇవ్వడానికి అయితే మనకి చాలా రోజులైతే పడుతుంది. కాబట్టి ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుందో దాని గురించి మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే పొంగులేటి శ్రీనివాస్ గారు మనకైతే ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. అప్డేట్ ఏంది మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు కనుక రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న రైతన్నలు ఎవరైతే ఉన్నారో వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. మీకు ఎన్ని ఎకరాలు ఉంది, అలాగే ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుందో పూర్తి ఇన్ఫర్మేషన్ మీరైతే తెలుసుకోవచ్చు. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా మనకి వానాకాలం సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క రూపాయి కూడా అయితే ఇవ్వలేదు. ఇప్పుడు వచ్చేసి యాసంగి పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా ఇస్తారేమో అని మళ్ళీ రైతన్నలు అయితే ప్రభుత్వం వైపు అయితే చూడడం అయితే జరుగుతుందండి. అయినా సరే ప్రభుత్వం పట్టించుకోవట్లేదని ఇప్పటికే చాలామంది రైతన్నలు అయితే అంటున్నారు. సో కానీ వచ్చేసి మనకైతే ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మనకి ఖమ్మంలో ఒక మీటింగ్లో కూడా ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. ఏంటంటే మనకి తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది. రైతులకు ఎల్లప్పుడూ అండగా ఉండేలాగా మేమైతే ఉంటాము. అలాగే హామీ ఇచ్చిన విధంగానే మేము రైతులకైతే రైతు భరోసా అయితే డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చాం. కాబట్టి రైతులకైతే రైతు భరోసా ఇస్తున్నాం అని మనకైతే చెప్పడైతే జరిగిందండి. కాకపోతే మనకి సీఎంగా రేవంత్ రెడ్డి గారు వచ్చేసి ఎకరానికి 12,000 రూపాయలు అయితే ఇస్తానని చెప్పారు. గతంలో చూసుకుంటే మనకి హామీ ఇచ్చిన విధంగా గ్యారంటీ పథకాల్లో ఎకరానికి 15,000 రూపాయలు చెప్పారు. కానీ మనకి ఆర్థికంగా ఇప్పుడైతే ఇబ్బందులు అయితే ఉందని మనకైతే డబ్బులు అయితే తగ్గించారట 3,000 రూపాయలు. సో మొత్తంగా చూసుకుంటే ఈ 12,000 రూపాయలు అనేది మనకైతే ఒక సంవత్సరానికి అయితే రావాల్సి ఉంది. వానాకాలం సంబంధించిన డబ్బులు ఇప్పుడు దాకా ఇవ్వలేదు కాబట్టి వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద ఇప్పుడైతే అందియడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని పొంగులేటి శ్రీనివాస్ గారు, అలాగే మనకైతే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మనకైతే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తంగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న 1,59,00,000 ఎకరాలకి రైతులకైతే రైతు భరోసా ఇవ్వడానికి మన రాష్ట్ర ప్రభుత్వం దగ్గర వచ్చేసి దాదాపు 7,500 కోట్లు దాకా ఖర్చు అవుతుందట. సో మొత్తంగా ఈ డబ్బులు వచ్చేసి మనకైతే త్వరలో అంటే మనకైతే ఈ పండగ ముందైనా సరే, ఈ పండగ తర్వాత 26వ తారీఖు నుంచి అయినా సరే రైతుల ఖాతాలో ఎకరాల వారికి అయితే విడుదలైతే చేస్తారట.